Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు క్యారెట్ పిర్నీ చేసి చూపించబోతున్నాను. పాయసం కూడా అనుకోవచ్చు, బట్ పిర్నీ రైస్తో చేస్తారు. ఒక 3 ingredients తోటి చాలా త్వరగా అయిపోయే రెసిపీ. మనం స్టార్ట్ చేసేద్దాము. ఒక పావు కప్పు లేదా ఒక 2 టేబుల్ స్పూన్లు బాస్మతి రైస్ని ఒక 2 సార్లు బాగా వాష్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొంచెం మెల్ట్ అయిన తర్వాత మనకి పాయసం అంటే కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి కదా, జీడిపప్పును వేసేసుకుందాము. కొంచెం లైట్గా దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఎండు ద్రాక్షను కూడా వేసేసుకొని మంచిగా వేయించేసుకోవాలి. బాగా కలర్ రాగానే వీటిని తీసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక 2 క్యారెట్స్ని పైన స్కిన్ పీల్ చేసేసుకొని పల్స్ మోడ్లో ఇలా బరక బరక గ్రైండ్ చేసుకోవాలి. స్మూత్ పేస్ట్ లాగా రాకూడదు మనకి. కావాలంటే మీరు తురుముకోవచ్చు. నేను క్విక్గా అయిపోతుందని చెప్పి నేను ఇలాగా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకున్నాను. ఆ నెయ్యిలో ఈ క్యారెట్ని వేసేసుకొనేసి ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, మనకి కొంచెం లైట్గా ట్రాన్స్పరెంట్ అవుతుంది ఆరెంజ్ కలరు. అంతవరకు ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా ఒకసారి పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అంతా వంపేసుకొని అది కూడా మనకి ఇలాగా బరక బరకగా ఉండాలి. మనకి ఈ టెక్స్చర్లో ఉంటే మనకి పిర్నీ కరెక్ట్గా వస్తుంది. వేయించుకుంటున్న ఈ క్యారెట్లోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఆ బియ్యం పొడి మొత్తం ఇందులో వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ మిక్స్ చేసేసుకొని ఆ వాటర్ కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఒకసారి బాగా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. మనము ఈ పిర్నీకి పెద్ద వాటర్ ఏం యూజ్ చేయము. ఇప్పుడు ఇందులోకి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకుంటున్నాను. నేను పచ్చి మిల్కే తీసుకుంటున్నాను, బాయిల్ చేసినవి కాకుండా. ఈ మిల్క్ తీసేసుకొని ఈ మిల్క్ ఒక ప్యాకెట్ ఇందులోకి వేసుకుంటున్నాను. వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం అడుగు మందంగా ఉండే గిన్నె తీసుకోండి, కింద అడుగు పట్టకుండా ఉంటుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు మంచిగా బియ్యం కుక్ అయిపోయేంత వరకు వేయించుకోవాలి. మనకి ఈ పిన్ని కూడా కొంచెం బాగా దగ్గర పడుతుంది. ఒక 10 నుంచి 15 నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి. మనకి టెక్స్చర్ కూడా కొంచెం క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు రైస్ని మంచిగా బాయిల్ చేసుకోవాలి. చూడండి, మనకి రైస్ కూడా మంచిగా మెత్తగా ఉడికిపోవాలి. ఎక్కడ పట్టుకున్నా పలుకు లేకుండా ఉండాలి. ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత నాకు ఒక 10 నుంచి 15 నిమిషాలు పట్టింది. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్నాను. ఇంకా లాస్ట్లో నేను కొంచెం ఇలాచీ యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి ఒక హాఫ్ కప్పు షుగర్ని వేసుకోవాలి. షుగర్ని మీరు కొంచెం అడ్జస్ట్ చేసి వేసుకోండి. నేను హాఫ్ కప్ యూస్ చేస్తున్నాను. హాఫ్ కప్కి కరెక్ట్ స్వీట్నెస్ కూడా కరెక్ట్గా వచ్చింది. ఆ మిగిలింది కొంచెం ఎత్తి పెట్టాను కదా, ఆ మిగిలిన షుగర్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు షుగర్ మెల్ట్ అయ్యి ఆ వాటర్ కూడా మంచిగా రెడ్యూస్ అయిపోయి థిక్గా వచ్చేంత వరకు ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. లాస్ట్లో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా అందులో వేసేసుకొని మనకి ఈ స్టేజ్లోనే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే మనకి చల్లారేసరికి ఇంకొంచెం దగ్గరగా గట్టి పడుతుంది. పాలు సరిపోలేదు అనిపిస్తే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు మీరు. నచ్చితే like, share, subscribe. Thank you for watching.